హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోకి నైరుతి ఋతుపవనాలు అయితే వచ్చేసాయి. కేంద్ర వాతావరణ శాఖ అంచనాల కంటే రెండు రోజులు ముందుగానే అంటే ఆదివారం నాడే ఆంధ్రప్రదేశ్లోకి నైరుతి ఋతుపవనాలు అయితే కనుక ప్రవేశించాయని చెప్తున్నారు. ప్రస్తుతం రాయలసీమలోని కొన్ని చోట్ల నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరించి ఉండడం అయితే చెప్తూ ఉన్నారు. త్వరలోనే రాష్ట్రం అంతటా కూడా నైరుతి ఋతుపవనాలు విస్తరించనున్నాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక నైరుతి ఋతుపవనాల రాకతో ఆంధ్రప్రదేశ్లోని వాతావరణం పూర్తిగా మారిపోయింది. గత కొంతకాలంగా ఎండలతో వేడెక్కిపోయిన ఏపీ తాజాగా నైరుతి ఋతుపవనాల ఆగమనంతో కూల్గా మారిపోయింది. నైరుతి ఋతుపవనాల ఎఫెక్ట్తో రాష్ట్రంలోని పలు చోట్ల ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే ఏపీ ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక సూచనలు అయితే చేసింది. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని మరికొన్ని గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. మరికొన్ని గంటల్లోనే ఏపీలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడతాయని అలర్ట్ చేసింది. అంతేకాకుండా ముఖ్యంగా ప్రతి ఒక్కరు గమనించవలసింది పలు చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు చేస్తోంది. భారీ వర్షాలు కురిసే వేళ ప్రజలెవరూ బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలని కీలక సూచనలు చేసింది. అత్యవసరమైతే తప్ప వర్షాలు పడే సమయంలోంచి ఇంట్లోంచి బయటకు వెళ్లొద్దని వార్నింగ్ ఇచ్చింది. అలాగే ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా సూచనలు అయితే చేసింది. ఇక ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయని చూసుకున్నట్లయితే ప్రస్తుతం చిత్తూరు, నెల్లూరు, అలాగే రాయలసీమ ఈ ప్రాంతాల్లోకి అయితే కనుక ఋతుపవనాలు అయితే పూర్తి స్థాయిలో ప్రవేశించాయి. మ్యాక్సిమం ఒకటి లేదా రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఋతుపవనాలు విస్తరించే అవకాశం ఉన్నందున పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇప్పటికే కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటితో మొదలైన వర్షం మోస్తరుగా నమోదైంది. అలాగే పల్నాడు, అనంతపురం జిల్లాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ఇక ఏపీలో పిడుగుపాటికి నలుగురు అయితే మృతి చెందారు. సో అందుకే వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే మరోసారి జారీ చేసింది. వర్షం పడే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళవద్దని, అత్యవసర సమయాల్లో తప్ప, అలాగే ఆరు బయట కూడా లేదా ఎండిన చెట్ల వద్ద కూడా ఉండవద్దని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తోంది. మరికొన్ని గంటల్లో ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.